దేహమనెడి యిల్లు దివ్యమౌ పొరకతో ఊడ్చి శుభ్ర పరప నొప్పుచుండు శాంతమనడి పొరక సాధించు ఘన యోగి కాళికాంబ హంస కాళికాంబ. మానవ శరీరము అన్ని దేవి దేవతలకు యోగ్యమైన నివాస స్థానం. దేవీ దేవతలకు నివాస యోగ్యమైన ఈ దేహమనేడి ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ శరీరాన్ని శుభ్రము చేయాలంటే శాంతము అనే చీపురుతోని మలినాలనే దుర్గుణాలను ఎప్పటికప్పుడు ఊడ్చి శుభ్రపరచుకోవాలి. శుభ్రము చేసుకుంటే తీర్చిదిద్దినట్టు శరీరము ప్రసన్నవదనముతో అందంగా తయారవుతుంది. ఈ శాంతమనేడి చీపురును సాధించుకున్నవాడు గొప్ప యోగి అవుతాడు.